Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్కకు పువ్వులు పూయట్లేదా? అయితే నేను చూపించేటటువంటి ఈ టిప్ని ఫాలో అవ్వండి, చక్కగా పువ్వులు అయితే పూస్తాయి గార్డెన్లో. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకి ఎన్ని పువ్వులు పూసినాయో. మరి ఒక మంచి బొకేలాగా ఉంది కదా. మరి ఇది కాశ్మీర్ గులాబీ అండి, చాలా పువ్వులు పూస్తాయి, నాటు గులాబీ. అయితే నెక్స్ట్ ఇది వచ్చేసి నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించిన పువ్వులు అన్నీ కూడా అయిపోయినాయి. ఇక నేను నిన్ననే కట్ చేయవలసి ఉండే, ఇంకా నాకు కొంచెం నేను టైం లేక కట్ చేయలేదు. ఇవన్నీ కూడా కట్ చేసేస్తానండి ఇప్పుడు. అయిపోయిన పూలను అట్లనే మనం మొక్క పైన పెట్టొద్దని నేను చెప్తూనే ఉంటాను కదా. మళ్ళీ ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ నుండి కొత్తగా చిగుర్లు వచ్చేసి మళ్ళీ మనకు ఫ్లవర్స్ అయితే మొగ్గలు పువ్వులు అయితే వచ్చేస్తాయి కొత్తగా. ఒక మొక్కకి పువ్వులు ఎక్కువగా పూయాలంటే ఫర్టిలైజర్ ఒక్కటే ముఖ్యం కాదండి, వాటికి తగ్గ కేరింగ్ టిప్స్ కూడా మనం తీసుకుంటూ ఉండాలి కరెక్ట్గా. అప్పుడే మొక్క చాలా బాగా పువ్వులు పూస్తుంది. ఎట్లా అంటే మొక్కకి చాలా పూల మొక్కలు పువ్వులు పూయాలంటే చక్కగా ఎండ తగలాలి మొక్కలకి, మరి ఎండకు పెట్టాలి. చాలామందికి తెలియక మరి నీడ ఉన్న ప్లేస్లోనే మొక్కల్ని పెడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఎండ తగిలే ప్లేస్లోకి పాట్ని షిఫ్ట్ చేస్తే కనుక చక్కగా పువ్వులు అయితే పూస్తాయి. నెక్స్ట్ ఈ ప్రూనింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఎప్పుడెప్పుడు మనం ఈ అయిపోయిన పూలన్నీ నేను మీకు ఇందాక చూపించిన కదా, వాటిని మనం కట్ చేస్తూ ఉంటే చక్కగా కొత్తగా చిగుర్లు వచ్చి మొగ్గలు పువ్వులు ఎక్కువగా పూస్తూ ఉంటాయి. తర్వాత సాయిల్ మిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మొక్కలకి. మనము ఎలాంటి సాయిల్లో పెడుతున్నాం మొక్కల్ని, అయితే ఏదో మన దగ్గర ఉన్న పాత మట్టిలోనే పెట్టేస్తే మరి ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆ పాట్లో ఆ స్పేస్ ఉండేదే తక్కువ, దాంట్లో ఉన్న పోషకాలే తక్కువ. అవి ఆల్రెడీ మనం నీళ్ళు పోసి కింద నుండి కారిపోతూ ఉంటాయి కదా వాటర్ ఆ డ్రైన్ హోల్స్లో నుండి, మళ్ళీ పైనుండి వర్షం పడి ఆ వర్షానికి అంతా పోయి ఇవంతా కూడా జరిగిపోయిన సాయిల్లో మనం మొక్కను పెడితే ఏం ప్రయోజనం ఉంటుందండి చెప్పండి. అయితే మట్టి వాడుకోవచ్చు, మట్టి వాడొద్దని నేను నేను అనట్లేదు. మట్టిని కాస్త మీరు ఏదైనా మరి కొత్తగా మొక్క పెట్టాలనుకుంటే ఆ పాత మట్టిలో ఒక రెండు రోజుల పాటు ఆ మట్టిని ఎండబెట్టండి. దానిలో ఏదైనా పురుగు ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా చనిపోతుంది. ఆ తర్వాత ఆ మట్టిలోకి మంచి పోషకాలను యాడ్ చేయండి. అంటే vernicompost అయితే తప్పకుండా యాడ్ చేయాలి. వేపపిండి, కొంచెం బోన్ మీల్, కొంచెం మస్టర్డ్ కేక్, కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి యాడ్ చేసి కలిపి మళ్ళీ మంచిగా న్యూట్రిషియస్ ఫుడ్ లాగా, ఎట్లా అంటే మనం హెల్దీ ఫుడ్ తీసుకోవాలని చెప్తూ ఉంటాం కదా, అట్లా మొక్కను కొత్తగా పెట్టే ముందు ఆ మొక్కలకి కూడా మంచిగా హెల్దీ ఫుడ్ ఇవన్నీ కూడా పోషకాలు అందించినాం అనుకోండి, చక్కగా సర్వైవ్ అవుతుంది మొక్క కూడా మంచిగా బలంగా పెరుగుతుంది. స్టార్టింగ్ నుండి మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. వాటరింగ్ కూడా టైం టైంకి మీరు చేయాల్సిందేనండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలము. మనము ఫర్టిలైజర్స్ ఇచ్చేటివి కూడా లిక్విడ్ ఫామ్లో ఇస్తే చాలా బాగుంటుంది, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతాయి మొక్కలు కూడా. మరి ఈ సమ్మర్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఏంటంటే సెవెన్ సెవెన్ టైం గుర్తుపెట్టుకోండి. అంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు మనం వాటరింగ్ చేసేయాలి మొక్కలకి. ఆ తర్వాత ఈవినింగ్ సెవెన్ తర్వాత మనం మళ్ళీ వాటరింగ్ చేయాలి. సెవెన్ సెవెన్ గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సెవెన్ ఓ క్లాక్ అయిందంటేనే మనకు ఆహా మొక్కలకి వాటరింగ్ చేయాలి కదా అని చెప్పి మనకు గుర్తొస్తుంది. ఈ విధంగా మన ఈ సమ్మర్ అంతా కూడా మొక్కల్ని మనం కాపాడుకోవాలి. టూ టైమ్స్ అయితే వాటరింగ్ చేయాలి. మరి చూసుకోండి, పెద్ద పాట్స్కి అయితే టూ టైమ్స్ అవసరం లేదు. మామూలుగా చిన్న పాట్స్కి అయితే తప్పకుండా రెండు సార్లు అయితే వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎవ్రీ వీక్ ఏదో ఒక పెస్టిసైడ్ అయితే మనం కంపల్సరీగా ఆర్గానిక్గా తయారు చేసుకొని మన గార్డెన్లో తప్పకుండా ప్రతి వారం అయితే పెస్టిసైడ్స్ అయితే స్ప్రే చేయాలండి. ఇక ఈ మందార మొక్కను చూస్తున్నారు కదా, ఎన్ని బ్రాంచెస్ వచ్చేసినాయి, చక్కగా మొగ్గలు ఉన్నాయి, పువ్వు అయితే ఎంత బాగుంటుంది కలర్ అయితే చక్కగా స్ట్రైట్గా పెరిగిందండి మొక్క అయితే. చక్కగా పైనకి వెళ్ళినాక నేను అక్కడ నుండి మరి బ్రాంచెస్ రావడం అయితే స్టార్ట్ అయింది. ఈ మొక్కకే నేను ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తాను. ప్రతి మొక్కకి ఎప్పుడైనా మీరు ఫర్టిలైజర్ ఇవ్వాలనుకున్నప్పుడు తప్పకుండా మట్టి అంతా కూడా లూజ్ చేయాలి, ఓకేనా? మీరు ఒకవేళ ఫర్టిలైజర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవ్రీ టెన్ డేస్కి ఈ పని అయితే తప్పకుండా ప్రతి పాట్కి చేయండి. మీరు ఇట్లా మట్టి లూజ్ చేయడం వల్ల గాలి వెలుతురు మంచిగా రూట్స్కి బాగా తగిలి మంచిగా మొక్క అంటే మనము ఇచ్చిన ఫర్టిలైజర్స్ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చక్కగా వెలుతురు గాలి కూడా బాగా తగులుతుంది వేర్లకి, అప్పుడు మొక్క స్ట్రాంగ్గా ఎదుగుతుంది. చూడండి ఇక్కడ ఇది నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్న టిప్. అయితే నేను ఇంతకుముందుకు వీడియోస్లలో కూడా షేర్ చేసినాను. అయితే ఇదేంటి అని అంటే పట్టిక అండి. ఈ పట్టికని మనము మన గార్డెన్లో హ్యాపీగా వాడుకోవచ్చు. అయితే మనం చాలాసార్లు ఫర్టిలైజర్స్ ఇచ్చి ఇచ్చి మొక్క మట్టి అంతా కూడా ఆల్కలైన్ అయిపోతూ ఉంటుంది. ఆల్కలైన్ అయిపోయినప్పుడు పువ్వులు ఎక్కువగా పూయవు. యాసిడిక్ సాయిల్ అంటే పూల మొక్కలకి ఇష్టం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ పట్టికను మనకు ఈజీగా కిరాణా స్టోర్స్లో దొరికిపోతుంది. మనకు ఒక ట్వంటీ రూపీస్ ఏమో ఉంటుంది, ఇది అంతే, ఎక్కువ ఉండదు. మరి దీన్ని తీసుకొని ఇట్లా మనం కొంచెం ఇట్లా మనం ఎట్లా అంటే రెండు మూడు రకాలుగా మనం వాడుకోవచ్చు. నేను మీకు చెప్తాను ఎలా వాడుకోవాలనేది. చూడండి ఇట్లా ఇంత ముక్క చాక్లెట్ అంతా చూడండి, ఇంత సైజ్ ముక్క మనము ఈ చిన్న పాట్కి, అంటే ఇది పది ఇంచుల పాట్, ఈ పది ఇంచుల పాట్కి ఇంత ముక్క సరిపోతుంది. మీరు ఒక పక్కన చిన్నగా ఇట్లా మీరు ఒక గుంటలాగా తీసి దాంట్లో పెట్టేసి మట్టి కప్పేసేయండి. రోజు వాటరింగ్ చేయడం వల్ల మరి మంచిగా దానిలో ఉంటున్నదంతా కూడా ఆ మొక్క వేర్లు అదంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, మట్టి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. డైలీ వాటరింగ్ చేస్తూనే ఉంటాం కదా, మరి యాసిడిక్గా మారుతుంది అనమాట సాయిల్. దానివల్ల మరి మంచిగా పూలు ఎక్కువ పూస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే ఇది కొంచెం పౌడర్ లాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు అంటే మీరు డైరెక్ట్గా ఇట్లా ముక్కలాగా కూడా పెట్టవచ్చు, అంటే స్లో రిలీజింగ్ ఉంటుంది అనమాట ముక్కలాగా పెట్టినప్పుడు.
ఈ మనం పౌడర్ లాగా వేసినప్పుడు తొందరగా అది మెల్ట్ అయిపోయి మొక్క తొందరగా తీసేసుకుంటుంది. అయితే ఎక్కువ రోజుల పాటు మనకు ఈ స్లో రిలీజింగ్ అనేది కూడా చాలా యూస్ఫుల్లే మనకు. అట్లా కూడా మనము చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఒక ముక్క పెట్టేసి పెట్టినాం అనుకోండి, స్లోగా దాంట్లో ఉంటున్నటువంటి ఆ నేచర్ అంతా కూడా మట్టిని యాసిడిక్ చేసే నేచర్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇది పై పైన చల్లుతున్నా చూడండి నేను మట్టి పైన. ఇప్పుడు ఈ పాట్లో అయితే నేను వాటరింగ్ చేయను. ఎక్కడైతే చీమలు ఉంటాయో, ఎక్కడైతే శంకు పురుగులు, స్లగ్స్ ఇట్లాంటివి కనిపిస్తుంటాయి కదా, స్లగ్స్, స్నేల్స్ మన గార్డెన్లో చీమలు, వీటి బెడద పోవాలంటే మీరు ఈ పటిక పౌడర్ని ఈ విధంగా చల్లొచ్చు. ఈ కుండి చుట్టూ కూడా చల్లొచ్చండి. అయితే నాకు ఇక్కడ చీమలు లేవు, కాకపోతే నేను మీకు చెప్తున్నాను ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు చీమల కోసము. నెక్స్ట్ నేను ఈ ఈరోజు సాయంత్రం కానీ లేకుంటే రేపు మార్నింగ్ కానీ వాటరింగ్ చేస్తాను ఆ మొక్కకి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంకొక పద్ధతి ఏంటి అని అంటే, ఒక లీటర్ నీళ్ళల్లో ఒక స్పూన్ అంతా పట్టిక పౌడర్ వేసేసి చక్కగా కలిసిపోతుంది అనుకోండి. దాంట్లో మనం ఏమి ఎక్కువసేపు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, తొందరగానే కరిగిపోతుంది. ఈ కలిపిన నీళ్ళని మనం చక్కగా మొక్క మొదట్లో ఇచ్చేయడమే. అయితే మనం ఎటువంటి మొక్కలకి ఇస్తామో ఎంత అవసరమో చూసుకొని దాన్ని బట్టి చక్కగా మో ఆ యొక్క మట్టి లోపల వరకు కూడా మంచిగా ఇనికేటట్టుగా నీళ్ళు చక్కగా వాటరింగ్ అనేది చేసేయండి. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఇది. ప్రతి నెలకు ఒకసారైనా చేయండి. మీరు నెలంతా కూడా ఏదో ఒక ఫర్టిలైజర్స్ వేస్తూనే ఉంటాం కదా మొక్కలకి, నెలకొకసారైనా ఈ పట్టిక ఇవ్వడం వల్ల సాయిల్ అసిడిక్గా మారి చక్కగా పువ్వులు ఎక్కువ పూస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.